మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకుని మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, నన్ను, సంఘాన్ని, భూమి మీద ప్రతి వ్యక్తికి తన సన్నిధి తోడుగుండి ఉంచి ఊపిరిని జీవాన్నిచ్చి ఏకోని ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుడు ఈ దినం మనకి ఏ మాటల ద్వారా మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లరా, అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందిరి అని రాయబడింది. అంటే ప్రభువు నామములో ఎవరైతే ప్రార్థన చేస్తారో భూమి మీద అట్టి వారికి పరలోకమందున్న దేవుని దగ్గర నుంచి అంటే ఒక రక్షణ వస్తుందంట దేవుని పిల్లలు. ఇంతకీ భూమి మీద ఉన్న మనకి రక్షణ దేనికి అవసరము? పోలీసులు ఉన్నారు, శరీర రక్షకులు దేవుని పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారు. భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా శరీర సంబంధమైన ఒక రక్షకులుగా, పాలకులుగా మనకు కనపడుతుంటారు. కానీ ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారు రక్షణ పొందిరి అన్న రక్షణ అనగా దేవునికంటే ఆత్మకు రక్షణ దేవుని పిల్లలు. దుష్టుడి యొక్క ఆధీనంలోకి వెళ్లకుండా, దుష్టుడి యొక్క నీడ ఆత్మ మీద పడకుండా, దుష్టక్రియలు మనం జరిగించకుండా ఎవరైతే యేసు ప్రభు వారి నామములు పరలోకమందున్న తండ్రికి ప్రార్థన చేస్తారో భూమి మీద వారందరికీ రక్షణ కలుగును అని రాయబడింది అన్న దేవుని పిల్లలు. అంటే వారందరూ కూడా రక్షణ పొందుదురు అని రాయబడి, అంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా యేసు నామములో మోకరించి ప్రార్థన చేసి పరలోకమందున్న దేవుడి దగ్గర నుంచి రక్షణ పొందేవారుగా మారిపోవునట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఈ శరీరానికి నా తండ్రి తల్లిదండ్రులనే రక్షకులు ఉన్నారు, అన్నాదమ్ముల అక్క చెల్లెలనే రక్షకులు ఉన్నారు, పోలీసు వ్యవస్థ అనే రక్షకులు ఉంది. కానీ నైనా మా ఆత్మను రక్షించగలిగిన వాడువు నువ్వు ఒక్కడివే తండ్రి. దుష్టుడి యొక్క ఆధీనంలోకి వెళ్లకుండా, చీకటి సంబంధమైన శక్తులు మమ్మల్ని ముట్టకుండా నైనా యేసు నామంలో ప్రార్థన చేయవారికి రక్షణ కలిగిద్దని చెప్పావు తండ్రి. భూమి మీద ఉన్న సహోదరులందరూ కూడా యేసుక్రీస్తు వారి నామంలో మోకరించి ప్రార్థన చేసి నీ వలన రక్షణ పొందేవారుగా తండ్రి అట్టి భాగ్యం భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ అనుగ్రహించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.